హలో ఎవ్రీవన్ నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ బీస్ మోడ్ ఎవ్రీడే ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్ అలాంగ్ విత్ రెడీమేడ్ డిజైనర్ బ్లౌజెస్ కలెక్షన్స్ అండి అట్ వెరీ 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 అఫోర్డబుల్ ప్రైజెస్ అగైన్ సో మంచి పార్టీవేర్ కలెక్షన్స్ ఇప్పుడు రాబోతున్న ఫెస్టివ్ సీజన్కి కానీ రెగ్యులర్గా కానీ కొంచెం పార్టీస్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నీ కూడా మనకి జస్ట్ అట్ సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమా ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు అగైన్ మనం శ్రీ బొటిక్ వారి ద్వారా చూస్తున్నామండి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ వన్ నాట్ వన్ మీరు ఇక్కడికి విజిట్ చేసి కొనుక్కోవచ్చు లేదు అంటే ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా కొనుక్కోవచ్చు అన్నీ కూడా మీకు సిక్స్ మీటర్స్ ఆఫ్ ఫ్లేర్ ఉంది ఫస్ట్ స్లీవ్స్ అండి విత్ నెట్ కింద కూడా మనకి ఒక మంచి బొటిక్ స్టైల్ నెట్టెడ్ ఫ్రిల్స్ పెట్టారు వాటి తర్వాత మీకు ఈ బ్లౌజెస్ అండి ఇవైతే ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్ డ్రెస్సెస్ అయితే సిక్స్ నైంటీ నైన్ షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది వెరీ రీజనబుల్ ప్రైస్ అండి చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి వెరీ ట్రస్ట్ వర్తీ పర్సన్ అండ్ ఈ వీడియోకి మీకు గివ్ అవే కూడా ఉందండి ప్రీవియస్ వీడియో మనకి డ్రెస్సెస్ సో దానికి కూడా గివ్ అవే ఉంది ఆ విన్నర్ని కూడా ఇక్కడ నేను అనౌన్స్ చేస్తాను ఈ వీడియోకి కూడా ఒక మంచి గివ్ అవే ఇస్తున్నారండి సంధ్య గారు సో ఆ గివ్ అవే విన్నర్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు అనౌన్స్ చేస్తాను గివ్ అవేలో పార్టిసిపేట్ వాళ్ళు రియలీ బెస్ట్ ప్రైజెస్ కాబట్టి ఒక మంచి కామెంట్ ఇవ్వండి లైక్ చేయండి షేర్ చేయండి మంచి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ని మీరు వినవచ్చు సో ఇకపోతే ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న డబల్ సెవెన్ టూ నైన్ ఎయిట్ జీరో వన్ ఎయిట్ త్రీ సిక్స్ నెంబర్లో సంధ్య గారికి పెట్టేసి మీరు ప్రీ పేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు క్యాష్ ఆన్ డెలివరీ లేదండి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చినాము హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు వెరీ వెరీ ట్రస్టబుల్ పర్సన్ మీకు ఇంత తక్కువ రేట్లు కదా మనకు వస్తాయి రావా అని టెన్షన్ పడకుండా హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి ఇకపోతే ప్రీవియస్ వీడియో గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దాము సో ప్రీవియస్ వీడియోకి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ కామెంట్స్ వచ్చాయండి ఈ వీడియోకి కూడా గివ్ వేల పార్టిసిపేట్ చేసేవాళ్ళు మంచి కామెంట్ ఇచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్ సో టోటల్ మనకి అరౌండ్ టూ టెన్ కామెంట్స్ వచ్చాయండి వాళ్ళల్లో మనం బెస్ట్ విన్నర్ ఎవరనేది చూద్దాము సో ద విన్నర్ ఈ శ్యామల దాసరెడ్డి గారు కంగ్రాచులేషన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో గిఫ్ట్ తీసుకోండి హాయ్ అండి వెల్కమ్ టు శ్రీ బోటిక్ ఈ రోజు కూడా మేము కంప్లీట్ గా కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తున్నాము ఎవ్రీ వీడియో లాగే ఈ వీడియో కూడా ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి ఆఫర్ ప్రైస్ ఒక రకంగా చెప్పాలంటే క్లియరెన్స్ అని చెప్పొచ్చు కాకపోతే ఒకటి ఏంటంటే ఇది మాత్రం ఫ్రీ షిప్పింగ్ కాదండి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అండ్ దీనికి మీరు చక్కగా చెక్ చేసుకోండి హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ వస్తుంది విత్ నెట్ అడ్తో వస్తుందండి అండ్ మీకు ఫ్రాక్ కింద కూడా మీకు కంప్లీట్గా నెట్ అది అనేది వస్తుంది అండ్ కింద ఫేర్ వచ్చేసరికి సిక్స్ మీటర్స్ ఈజీగా ఉంటుందండి ఫేర్ కూడా క్లియర్గా చూపిస్తున్నాం ఒకసారి చూడండి ఫుల్ ఆఫ్ ఫేర్తో వస్తుంది మీకు చెబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా అవసరం లుక్ అయితే వస్తుందన్నమాట మీరు క్లియర్గా ఒకసారి చూసుకోవచ్చు అండ్ బ్యాక్ నెక్ వచ్చేసరికి మనకి పాట్ నెక్తో అయితే వస్తుంది బ్యాక్ వచ్చేసరికి పాట్నెక్ అనేది వస్తుంది విత్ బ్యూటిఫుల్ టెజర్స్తో అయితే వస్తుంది అండ్ ఓన్లీ సిక్స్ డబల్ నైన్ మీరు కనుక ఈ ఫ్రాక్ కస్టమైజేషన్ చేయించుకోవాలంటే ఓన్లీ స్టిచ్చింగ్కి బొటిక్స్లో ట్వెల్వ్ హండ్రెడ్ అనేది ఛార్జ్ చేస్తాము బట్ ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ సిక్స్ డబల్ నైన్ మాత్రమే అండ్ ఈ వీడియోలో కూడా గివ్ అవే ఉందండి లాస్ట్ వీడియోది ఈ వీడియోలో వినర్ని అనౌన్స్ చేస్తాం అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో గివ్ అవేనే నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తామన్నమాట నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసరికి ఎల్లో విత్ మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట కింద నెట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ తో వస్తుంది అండ్ ఫేర్ చెక్ చేసుకోవచ్చు టేబుల్ ఫుల్ ఉందండి ఇంత పెద్ద ఫేర్ తో అయితే వస్తుంది మనకి చక్కగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి అండ్ మనకి హ్యాండ్స్ కూడా చూసుకుంటే కింద నెట్ ఏ కలర్తో వస్తుందో హ్యాండ్స్ కూడా అదే కలర్తో వస్తుంది విత్ బుట్ట హ్యాండ్స్తో వస్తుంది కంప్లీట్గా అవుట్లుక్ అయితే ఇట్లా ఉంటుంది సైజెస్ వచ్చేసరికి ఎల్ టూ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుందన్నమాట చాలా చాలా ఆసంగా అయితే ఉంటాయండి ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి మాత్రమే అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు అండ్ కింద కూడా మీరు చక్కగా నెట్ అనేది చెక్ చేసుకోండి అండ్ హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్తో చాలా బాగా వస్తుంది ఓన్లీ సైజ్ వచ్చేసరికి ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుందనమాట చాలా అవసరం లుక్తో అయితే ఉంటుంది ఈ ప్రైస్కి అయితే మార్కెట్లో ఎవరూ కూడా ఇవ్వలేరండి ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అనమాట ఫుల్ ఆఫ్ ఎయిర్తో అయితే వస్తుంది చాలా అవసరం లుక్తో అయితే వస్తుంది అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్కి కింద గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి మనకి లోపల ట్రీ ఏ కలర్తో ఉందో అదే కలర్తో అయితే వస్తుంది అండ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి నెట్టే ఫోర్ మీటర్స్ ఉంటుంది అండ్ నెట్ కింద కానీ హ్యాండ్స్ కానీ నెట్టే మనకి ఈజీగా టూ హండ్రెడ్ ఉంటుంది అలాంటిది ఫ్యాబ్రిక్ ప్రైస్కే మీకు శారీ దాని లైనింగ్ ఫ్యాబ్రిక్ ప్రైస్కే మీకు స్టిచ్చింగ్ చేసి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఇస్తున్నాము ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి మాత్రమే అండి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట ఫుల్ ఫేర్ అండి ఫుల్ ఫేర్ చూసుకోండి చక్కగా ఇంత పెద్ద గేర్ అనేది వస్తుందన్నమాట అండ్ మీకు నెట్ ప్రైజే ఉంటుంది ఈ ప్రైజెస్కి అయితే ఎక్కడా కూడా రాదండి నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి గోల్డ్ కలర్కి మీకు కింద వచ్చేసరికి పింక్ కలర్ అనేది వచ్చింది చాలా బాగుంది గోల్డ్ కలర్ పైన బుటీస్ అనేది వస్తుంది అనమాట కింద మీరు పింక్ కలర్ అయితే మేము పేరప్ చేసాము చాలా బాగా వస్తుంది ఫేర్ కూడా అండ్ నెక్స్ట్ చూద్దాం అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట చాలా అవసరం లుక్తో అయితే ఉంటుంది రెడ్ విత్ బ్లాక్ ఇందాక బ్లాక్ విత్ రెడ్ చూసారు ఇప్పుడు రెడ్ విత్ బ్లాక్ మనకు కంప్లీట్గా ఫ్లవర్ బుటీ అనేది ఇట్లా వస్తుంది హ్యాండ్స్ కూడా ఇట్లా బాగుబలే హ్యాండ్స్తో అయితే వస్తుంది నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్ విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట సీ గ్రీన్ కి పికా గ్రీన్ కి గోల్డ్ కలర్ అనేది వచ్చింది చాలా అవసరం లుక్ అండి అన్నిటికి కూడా ఫుల్ ఆఫ్ ఫేర్తో అయితే వస్తుంది విత్ బుట్ట హ్యాండ్స్తో వస్తుంది అనమాట సైజెస్ వచ్చేసరికి ఎల్ టూ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది ఓన్లీ సిక్స్ టేబుల్ నైన్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి రెడ్ కలర్కి మీ కింద వచ్చేసరికి స్కిన్ కలర్తో అయితే పేరప్ చేసాము అండ్ దాని మీద బుట్టీస్ కూడా స్కిన్ కలర్తో అయితే వస్తుంది చాలా డిఫరెంట్గా అయితే ఉంది అన్నీ కూడా యూనిక్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్కి మెరూన్ కలర్ అండి దాంట్లో మనకి వైట్ కలర్ డిజైన్ కంప్లీట్గా ఉంది కాబట్టి కింద వైట్ నెట్ అనేది పేరప్ చేసాము అండ్ మీకు హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు వైట్ కలర్ అనమాట కింద నెట్ ఏదైతే కలర్తో వస్తుందో మనకి హ్యాండ్స్ కూడా అదే కలర్తో అయితే వస్తుంది నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి పింక్ కలర్కి ఆల్ ఓవర్ డిజైన్తో అయితే వస్తుంది కంప్లీట్గా అండ్ దీనికి వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ అనేది పేరప్ చేసాము అన్నీ కూడా అవసరం అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి అండ్ ఇప్పటిదాకా డ్రెస్సెస్ చూసారు కదా ఇప్పుడు అన్నీ నేను రెడీమేడ్ బ్లౌజెస్ చూపిస్తాను అది కూడా కస్టమైజేషన్ అల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మీరు చక్కగా దేంతో అయినా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ బ్లౌజెస్ అండి చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి అండ్ ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ ఓర్గన్జాతో వస్తుంది దానికి కంప్లీట్ మీకు బ్లౌజెస్ అన్నీ కూడా ప్రింట్స్ కట్తో అయితే వస్తుంది విత్ రఫ్ల హ్యాండ్స్తో ఉంటుంది అండ్ లోపల వచ్చేసరికి నార్మల్ హ్యాండ్స్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు బ్యాక్ ఇలాగ ట్రయాంగిల్ నెట్ అనేది పెట్టా నెక్ అనేది పెట్టామన్నమాట విత్ బ్యాక్ హుక్స్తో అయితే వస్తుంది ప్రైస్ అండి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మీరు కనుక కస్టమైజ్ చేయించుకోవాలంటే బొటిక్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే ఫోర్ ఫిఫ్టీ ఈజీగా ఛార్జ్ చేస్తాం అట్లాంటిది ఆర్గన్జా దట్టు లైనింగ్ మొత్తం కలిపి కూడా ఫోర్ డబల్ నైన్ అండి క్లియరెన్స్ సేల్ అనమాట అండ్ దీంట్లో నెంబర్ ఆఫ్ ఒక ఫిఫ్టీ పీసెస్ వరకు ఉన్నాయి వన్ బై వన్ చూయిస్తాము చూడండి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అనమాట వేటికైనా మ్యాచింగ్ అవుతుంది అండ్ బ్యూటిఫుల్ ప్లేటింగ్స్తో అయితే పెట్టాము అండ్ బ్యాక్ పాట్నెక్తో అయితే వస్తుంది అండ్ అంతా కూడా బ్లౌజ్ అంతా చిన్న బుటీస్తో అయితే ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి స్కిన్ కలర్ అండి స్కిన్ కలర్ కి కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది విత్ నెక్ అన్ని సైజెస్ వచ్చేసరికి ఎల్ టూ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది అన్నిటికీ కూడా బ్యాక్ బుక్స్ అనేది ఉంటుంది అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి ఫుల్ వర్క్ బ్లౌజ్ అని చెప్పుకోవచ్చు హ్యాండ్స్ కంప్లీట్గా మనకి వర్క్ అనేది ఉంటుంది కంప్లీట్ ఏదైనా సరే కొన్ని ఎల్బో లెంత్ కొన్ని హ్యాండ్స్ తో ఉంటుంది వీటికి కంప్లీట్గా బ్యా బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్తో అయితే వస్తుంది ప్రతి బ్లౌజ్కి బ్యాక్ బుక్ే ఉంటుంది విత్ పాట్ నెక్తో వస్తుంది చాలా అవసరంగా అయితే ఉంటుంది ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి మాత్రమే అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ కలర్ అండి దీనికి డిఫరెంట్గా రఫ్ల్ హ్యాండ్స్ అనేది ఇచ్చాము ప్రతి దానికి బ్యాక్ సైడ్ మీకు థ్రెడ్ అనేది ఉంటుంది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మీకు ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి ఈ ప్రైస్కి అయితే కూడా మీకు ఎక్కడా కూడా రామనమాట అండ్ బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్తో అయితే వస్తుంది అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక మల్టీ కలర్ డిజైన్ అండి కంప్లీట్గా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది విత్ ఇది ఏదన్నా ప్లెయిన్ తో మనం చక్కగా పేరప్ చేసుకుని కూడా యూస్ చేయొచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ కలర్ అండి ఇది కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది నెక్స్ట్ ఆరెంజ్ కలంకారీ ప్యాటర్న్ అనమాట ఇది వచ్చేసరికి ఫ్రంట్ చిప్తో అయితే వస్తుంది నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ ఫ్లోరల్ బ్లౌజ్ అండి విత్ ఎల్లో కలర్ డిజైన్తో అయితే ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్కి బ్లూ కలర్ బుట్టి అనమాట అన్నీ కూడా కట్స్ స్కర్ట్స్తో అయితే ఉంటాయి నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ మీద పింక్ రోజెస్ అయితే ఉంటాయి అనమాట కంప్లీట్గా ఇది క్రేప్ క్లాత్ అయితే వస్తుంది అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మల్టీ కలర్ అనమాట మీకు ఏది నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి సైజ్ మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి పంపిస్తాము వచ్చేసరికి పట్టు అండి పట్టు పైన పైపింగ్ ఇది మొత్తం కంప్లీట్గా హ్యాండ్ వచ్చేసరికి డబల్ హ్యాండ్తో వస్తుంది అండ్ పై పైన వచ్చేసరికి ఒక చిన్న కంప్యూటర్ వర్క్తో బుట్టి అనేది ఉందనమాట ఇదంతా కూడా డబల్ హ్యాండ్తో స్టిచ్ చేసాము విత్ ప్రిన్స్ కట్ చాలా బాగుంది మీకు ఇది పట్టు ఉంది కదా ఇది మీకు ఏ కలర్ కావాలన్నా చేసిస్తాము ఈ ప్లెయిన్ వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంది ఇన్ కేస్ మీకు ఇదే సేమ్ బ్లాక్ లో పింక్ ఆరెంజ్ ఇవర్ విష్ అనమాట ఏ కలర్లో కావాలన్నా చేసిస్తాము అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి దానికి వచ్చేసరికి మనకి పింక్ కలర్ బుట్టి అనేది వస్తుంది చాలా అవసరం లుక్ ఉంటుంది కంప్లీట్ ఫుల్ అయితే వర్క్ అనేది వస్తుంది అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ అండి ఇందాక ఇదే మీరు సేమ్ రెడ్ లో కూడా చూసారు ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ హ్యాండ్స్ ఎక్ చేసుకోవచ్చు కంప్లీట్ గా హ్యాండ్స్ అనేది మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనం ఇందాక స్కై బ్లూలో చూసాం కదా అదే ప్యాటర్న్ ఇది రెడ్ కలర్తో వస్తుంది అన్నీ కూడా కట్ బ్లౌజెస్ అండి కట్ మీరు బౌటిక్లో స్టిచ్ చేసుకుంటేనే మేము ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తాము అట్లాంటిది మీకు బ్లౌజ్ పీస్ స్టిచ్చింగ్ లైనింగ్ మొత్తం కూడా కలిపి ఫోర్ డబల్ నైన్ అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి చాలా క్లాసీ లుక్ ఉందండి ఇప్పుడు ఇది ఉంది ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇది పర్పుల్ కలర్ శారీ దీనికి పేరప్ కావాలి ఇప్పుడు ఇది బ్లౌజ్ ఫైవ్ హండ్రెడ్ కదా మీకు పర్పుల్ శారీతో పేరప్ చేసేయమన్నా ఇస్తాము పర్పుల్ శారీతో కలిపి అయితే మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవుతుంది నైన్ సారీ ఇస్తామన్నమాట దేనికైనా అండి ఇది ఇప్పుడు బ్లాక్ బ్లౌజ్ అండి దీనికి రెడ్ బ్లౌజ్ రెడ్ సారీ కావాలనుకుంటే దీనికి రెడ్ సారీ యాడ్ చేసి ఇస్తాము అప్పుడు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది ఓన్లీ బ్లౌజెస్ తీసుకుంటే కనుక ఫోర్ డబల్ నైన్ ఇదంతా కూడా కంప్లీట్గా వర్క్ అండి ఈ పీసే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ మీద గోల్డ్ కలర్ డిజైన్ అనేది వస్తుంది అంటే చాలా ఉంది కాబట్టి నేను స్పీడ్గా చెప్తున్నాను మీకు ఏది నచ్చితే నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ కి ఎలిఫెంట్స్ అనేది వచ్చిందండి కంప్లీట్గా అన్నీ కూడా ప్రిన్స్ కట్ బ్లౌజెస్ అనమాట ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఆల్ ఓవర్ వర్క్ అనేది వస్తుంది మనకి చక్కగా బ్యాక్ వచ్చేసరికి పాట్ తో ఉంటుంది మీకు ఏదైతే బ్లౌజ్లో మేజర్ కలర్ ఉందో ఆ కలర్ పైపింగ్ అయితే యూజ్ చేసాము చాలా నీట్గా ఉంటుందండి స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది క్రీమ్ కలర్ అనమాట ఇప్పుడు ఇది పింక్ హైలెట్ ఉంది కాబట్టి పింక్ కలర్ అనేది పైపింగ్ యూస్ చేస్తాము కంప్లీట్ పైపింగ్ చేసి నీట్గా స్టిచ్చింగ్ అయితే ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇదే క్రీమ్లో ఆరెంజ్ కలర్ అనమాట ఆరెంజ్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా అవసరం లుక్ అయితే ఉంటుంది ఎవ్రీ బ్లౌజ్ వచ్చేసరికి అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి రెడ్ కలర్ కి మల్టీ కలర్ కాంబినేషన్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీరు చూసుకోండి కంప్లీట్ గా ఇది వచ్చేసరికి పట్టు బ్లౌజ్ విత్ మీకు ప్రింగ్స్ కట్ అయితే వస్తుంది అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ చూసుకోండి ఎంత హైలైట్ గా ఉందో పైన వచ్చేసరికి మీకు కంప్లీట్ గా నెట్ తో అయితే ఉంటుంది ఇదంతా కూడా హై కాలర్ తో అయితే ఉంటుంది బ్యాక్ సైడ్ చెక్ చేసుకుంటే కనుక బ్యాక్ సైడ్ కూడా మీకు కంప్లీట్ గా పైన నుంచి మీకు నెట్ అనేది వస్తుంది కంప్లీట్గా హై నెక్ అని చెప్పుకోవచ్చు అండి చాలా యూనిక్గా అయితే ఉంటాయి మీకు స్టిచ్చింగ్ ఇది సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తామండి అట్లాంటివి ఓన్లీ ఆఫర్ కొద్దీ మేము బిజినెస్ మేము డెవలప్ అవ్వాలి కాబట్టి చాలా బెటర్ ప్రైజెస్ అండ్ చాలా బెస్ట్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాము ఓన్లీ ఫోర్ నైన్ మాత్రమే అండ్ అదే లో ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా ప్రిన్స్ కట్ బ్లౌజెస్ అండి ఏది కూడా షేప్ బ్లౌజ్ కాదు మీరు చక్కగా వీటిని క్రాప్ క్రాప్ టాప్స్కైనా దేనికైనా పేరప్ చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లాక్ విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట టెజల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు చాలా అంటే చాలా బాగుంటాయి టెజిల్స్ అనేది కూడా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది క్రీమ్ కలర్ అండి క్రీమ్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట ఇదంతా కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట చాలా డిఫరెంట్ గా ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లాక్ విత్ రాయల్ బ్లూ కలర్ అండి అండ్ బ్యాక్ కూడా మీరు చూసుకోవచ్చు బ్యాక్ వచ్చేసరికి హై నెక్ అనేది వస్తుంది చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది అండ్ ఇది వచ్చేసరికి అందరు ఫేవరెట్ సిల్వర్ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్ మీరు వీటి కోసం అనైనా శారీస్ తీసుకోవచ్చు ఉన్న శారీస్కి పేరప్ చేసుకోవడం కాదు కదా వీటి కోసమైనా శారీస్ తీసుకోవచ్చు ఇప్పుడు ఉన్న ఈ ఆ పైన సేమ్ ఆ నెట్ కలరే మీకు శారీ కావాలన్నా నేను పంపిస్తాను కాకపోతే ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ ఫర్ శారీ అనమాట ప్యూర్ జార్జెట్తో వస్తుంది సిక్స్ మీటర్ ఆఫ్ అయితే వస్తుంది కన్ఫామ్గా ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి దీనికి వచ్చేసరికి పీచ్ కలర్ నెట్ అనేది యూజ్ చేసాము ఇది చాలా తక్కువ అనేది వస్తుంది అందరూ హై నెక్కి అలా అంటే వాడలేరు కదా ఇది నెక్కి ఇలా షేప్ అయితే ఈ ప్యాటర్న్తో అయితే వస్తుంది చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అనేవి అండ్ ఇది వచ్చేసరికి వైన్ విత్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట బ్యాక్ కూడా ఒకసారి చూడండి ప్రతి బ్లౌజ్కి అట్లే వస్తుంది ఇలా వస్తుంది అనమాట డిఫరెంట్గా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలంక ఏంటి కనకాంబరం కలర్ అండి దానికి పింక్ కలర్ అనేది యూస్ చేశాము చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి ఇదంతా కూడా కట్ వర్క్ అనమాట హోల్స్ అనేది వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్ అనమాట ఇది వచ్చేసరికి ఎల్బో హ్యాండ్స్తో వస్తుంది బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్ అయితే ఉంటుంది బ్యాక్ హుక్స్ అనమాట ఏ బ్లౌజ్ అయినా బ్యాక్ హుక్ అనేది ఉంటుంది ఏ బ్లౌజ్ అయినా ప్రిన్స్ కట్ బ్లౌజే అనమాట అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి జిప్ అనేది వస్తుంది ఇది వచ్చేసరికి షార్ట్ హ్యాండ్తో వస్తుంది బ్యాక్ పాట్నెక్ విత్ బ్యూటిఫుల్ బాల్స్ అనమాట అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి ఎల్లో కలర్ కి బెనారిస్ స్టైల్ అనమాట ఇది హ్యాండ్ వచ్చేసరికి షార్ట్ హ్యాండ్ కి ఇట్లా బెల్ అనేది వస్తుంది అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కలంకారీ బ్లౌజ్ అనమాట చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది ఇది కూడా మీరు కంప్లీట్ చెక్ చేసుకోవచ్చు ఇదంతా కూడా సీక్వెన్స్ అండి సీక్వెన్స్ అనేది ఉంటుంది సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తుంది జార్జెట్ క్లాత్ అనమాట రఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది అండ్ మీకు రఫుల్ హ్యాండ్స్ లోపల నార్మల్ హ్యాండ్స్ యాడ్ చేసి ఇవ్వమన్నా కూడా మేము ఇస్తామన్నమాట అంటే రఫుల్ హ్యాండ్స్ వేసుకోవడానికి కొంత షై ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం లోపల షార్ట్ హ్యాండ్స్ వేసి ఏమన్నా వేసిస్తాము అండ్ ఇది వచ్చేసరికి పారెట్ గ్రీన్ అనమాట ప్లీజ్ అండి మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మేమైతే ట్రై చేస్తాము థ్యాంక్ యూ ఈ వీడియోలో గివ్ అవే కింద ఈ బ్యూటిఫుల్ శారీ అనేది గిఫ్ట్ చేసినామన్నమాట ఇది వచ్చేసరికి లెనిన్ శారీ విత్ మీకు పోమ్ పామ్స్ అనేది వస్తుంది అనమాట పోంపామ్ లేస్తా అయితే వస్తుంది మీకు కింద వచ్చేసరికి పోమ్ పామ్స్ అనేవి ఉంటాయి అండ్ పైన కూడా ఉంటాయి అనమాట అండ్ పళ్ళు పాటు కూడా అలాగే ఉంటాయి శారీ అయితే చాలా బాగుంటుందండి మంచి కామెంట్ చేసిన వాళ్ళకి గివ్ ఇవే కింద ఈ పోంపామ్ బ్యూటిఫుల్ శారీ అనేది ఇస్తాము అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అయితే వస్తుంది ఎందుకంటే మీకు శారీకి కింద గ్రీన్ కలర్ లేస్ట్ టైప్ అయితే ఉంది కదా కాబట్టి ఆపోజిట్ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది విత్ పం పం డిజైన్తో అయితే ఉందన్నమాట థ్యాంక్ యూ ఫర్ సపోర్టింగ్ మీ